నిజంగా ఈ అద్భుతమైన సమయంలో చేరువచ్చిన మీ అందరినీ చూస్తూ ఉంటే సేవ కొరకు ప్రాణం పెట్టడానికి సిద్ధపడ్డ యుద్ధ వీరులందరూ ఒక చోట చేరుకున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. కాకపోతే విచిత్రమైన విషయం ఏంటంటే మనందరము యుద్ధంలో పోరాడవలసిన వారమై ఉన్నాం, కానీ యుద్ధాన్ని మానుకొని మౌనంగా ఊరుకున్నాం. సేవ అంటేనే పోరాటం, జీవితం అంటేనే పోరాటం అంటారు. అంతకంటే సేవ అంటేనే పోరాటం. వాగ్దాన దేశానికి వెళ్ళేటానికి మోషే కావాలి, యెహోషువ కూడా కావాలి. నలభై రోజులు నీరు లేకుండా, ఆహారం లేకుండా కొండ మీద ఉపవసించిన మోషే కావాలి, కత్తి పట్టుకొని యుద్ధ రంగంలో యుద్ధం చేసిన యెహోషువ కావాలి. హల్లెలూయా. కానీ ఈ తరంలో ఉన్న మన మహానుభావులు చాలామంది ఏమంటారంటే, మేము మోషేల వలే ఉంటాము, అంతవరకే ఆగుతామంటే మనకు దక్కాల్సినవి దక్కకుండా ఆగిపోతాయి. హల్లెలూయా. చూడండి, మనము మోషేల వలనే మాత్రమే ఉంటే మన జీవితాలకు, క్రైస్తవ్యానికి, మన ముందున్న తరం వారు క్రైస్తవ్యాన్ని మన చేతుల్లో పెట్టారు. రేపటి తరంలో మనం క్రైస్తవం పెట్టడానికి అది మిగలకుండా అయిపోయేటట్టుంది. నేను చెప్తా ఉన్నాను. మరి ఇప్పుడు మేము ఏం చేయాలండి, ఏం చేయాలండి, చాలామంది ప్రశ్నలే వేస్తారు. నేను చేస్తానండి ఏదైనా అని చాలామంది ధైర్యం కలిగి ముందుకొచ్చారు. వారిలో మన దైవజనులు జాన్ బెన్నీలింగం అన్నగారు కూడా ఉన్నారు. హల్లెలూయా. మన తెలుగు రాష్ట్రాలలో చెప్పాలంటే నిస్వార్థంగా ప్రభు కొరకు నిలవబడ్డ యుద్ధ వీరులు చాలా కొద్ది మందే ఉన్నారు. Praise the lord. వారిలో ఇందాక మాట్లాడిన ఇస్మాయిల్ అన్నగారు కూడా నేను ఇప్పుడే మొదటిసారి వింటున్నాను. ప్రియమైన వారులారా, స్వార్థము లేకుండా ఒక మనిషి ఒక మాట అన్నా, ఒక పొగడ్త పొగడకపోయినా, ఎంతమంది ఎన్ని రీతిలుగా తిడుతున్నా నా ప్రభువు పరిచర్య పాడవకూడదని దైవజనులు ఎల్లవేళలా నిలబడి దేవుని పని జరిగిస్తూనే ఉన్నారు. హల్లెలూయా. మరి అలాంటి దైవజనులకు మనలాంటి దైవజనులందరము తోడుగా నిలవబడితే, ఈనాడు క్రైస్తవం లేక కాదండి, మన భారతదేశంలో బహు సైన్యమే ఉన్నామో, కానీ అందరము ఇళ్లల్లో దాక్కొని ఉన్నాము. అలాంటి పోరాడుతున్న పోరాట యోధులతో పాటు మనం కూడా నిలవబడితే, అయ్యా మీ కొరకు ప్రార్థిస్తున్నాం, అవకాశం ఉన్నప్పుడు మీతో పాటు మేము వచ్చి నిలవబడతాం, క్రైస్తవ్యాన్ని కాపాడుకుందామని స్వరమెత్తి మనము మాట్లాడగలిగితే, ఈరోజు మీ ముందు నిలవబడ్డ నేను రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో మా గ్రామంలో కొత్తగా హైదరాబాద్ నుండి సేవకు వచ్చిన నన్ను అన్యాయంగా అరెస్ట్ చేయించారు. ఒంటి నిండా పచ్చిమిరపకాయలు రాయించి ఒక రాత్రిపూట నన్ను హింస పెడుతున్న వేళలో నేనంటే ఎవరో తెలియనటువంటి, నా పేరు కూడా తెలియదు, ఎవరో దైవజనులు ఇబ్బంది పడుతున్నారంట అని ఆ ఒక్క మాట విని దైవ సేవకులు ఆ స్టేషన్ దగ్గరికి వచ్చి, ఆ కోర్టు దగ్గరికి వచ్చి వారు చేయాల్సినంత పోరాటము చేసి ఆఖరికి జడ్జి గారి ముందు నిలవబడి, అయ్యా పాస్టర్ గారిది తప్పేం లేదని అంటే వారు చెప్పాల్సిన రీతిగా వారు మాట్లాడారు. వారంటే ఎవరో నాకు తెలియకున్నా వారు నా కోసం నిలబడ్డారే. ఈరోజు వారితో పాటు మనందరము నిలవబడితే ఎంతటి అధికారినైనా రూల్స్ ప్రకారం మాట్లాడతారండి. Praise the Lord. Rules మీరి మాట్లాడరు, రాజ్యాంగం మీరి మాట్లాడరు, స్వార్థముతో వారు లేరు. ఒక మాట నేను మీకు తెలియజేస్తాను, వారు అనుమతించకపోయినా పర్వాలేదు. కొంతమంది ఈ రోజుల్లో వారు ఎదిగితే దాని తర్వాత వారి పిల్లలు, దాని తర్వాత వారి పిల్లలు ఏమంటారు, హైలైట్గా ఉండాలనుకుంటున్నారు. బిషప్ జాన్ బెన్నీ లింగం అన్నగారి పిల్లలు ఎక్కడున్నారో తెలుసా? అదిగో ఆ కెమెరా ముందు ఒక అబ్బాయి ఉన్నాడు, వారి సొంత తమ్ముడు ఆ జనాల్లోనే ఉన్నాడు అన్న కూడా. వారు వారికి పేరు రావాలనుకోవట్లేదండి, క్రైస్తవం నిలవాలనుకుంటున్నారా? చెప్దాం హల్లెలూయా. క్రైస్తవం కాపాడబడాలి. ఒకడు నన్ను తిట్టినా పర్వాలేదు, ఒకరు నన్ను దూషించినా పర్వాలేదు, మతోన్మాదుల హిట్ లిస్ట్లో మొదటి పేరు వారి పేరైనా పర్వాలేదు, నా క్రైస్తవ్యాన్ని నేను ఎంతవరకు కాపాడుకోగలనో అంతవరకు నేను కాపాడుకుంటానని వారు సిద్ధపడ్డారు. కరోనా సమయంలో క్రైస్తవ్యంలో సేవకులందరూ ఇబ్బంది పడుతూ సంఘాలు నడవక అల్లాడిపోతూ ఉన్నప్పుడు నేను సేవకులకు ఏదన్నా చేయాలని తాపత్రయపడ్డారు. ఏం చేస్తారయ్యా, మీ దగ్గర ఏమాత్రము సొత్తుంది, ఎవరిస్తున్నారు చెప్పండి కానుకలు? వారు కనబడితే ఇంకేమైనా మనకి ఇస్తారేమో అని ఆశించేవారు ఉన్నారే తప్ప, అయ్యా ఇంత సేవ చేస్తున్నారు, నా తరఫున ఇది పట్టండి, నేను పోరాడలేను, మీరు పోరాడండి అని ఇచ్చేవారు ఎంతమంది ఉన్నారో మన అంతరంగాన్ని ప్రశ్నించుకోవాలి మనం. చూడండి, వారి దగ్గర రూపాయి లేదు ఆ టైంలో, కానీ సేవకులు ఆకలితో అల్లాడుతున్నారని చెప్పి వారి సేవ స్నేహితులందరికీ చెప్తే అందరూ మొదట ముందుగా మంచిగానే మాట ఇచ్చారు. బాబు నేను పదివేలు, ఐదు వేలు, రెండు వేలు, ఒక వెయ్యి ఇస్తాను. ఆ రోజు రానే వచ్చింది. సేవకులందరూ మాకు నిత్యవసర సరుకులు నిత్యావసర సరుకులు దైవజనులు పంపిస్తానన్నారు ఆశతో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న సేవకులు ఎదురు చూస్తూ ఉన్నప్పుడు కరెక్ట్గా ఆ సరుకులు కొనాల్సిన టైంకి వచ్చేసరికి డబ్బులు లేకపోయేసరికి సేవకులకు నేను మాట ఇచ్చాను, నేను దాన్ని నిలవబెట్టుకోవాలని వారి దగ్గర ఉన్నటువంటి ఇంట్లో ఉన్న ఆ బంగారమే కానీ వారి దగ్గర ఉన్నటువంటి ప్రాపర్టీ ఏది ఏమైనా ఎనిమిది లక్షల రూపాయలు తాకట్టు పెట్టి సేవకులకు పనిచేశాడండి. హల్లెలూయా, హల్లెలూయా. ఆ విషయాన్ని ఎవరి దగ్గర ప్రకటన లేదు, ఎక్కడ పోస్టర్ లేదు, ఎక్కడ ఫేస్బుక్ లైవ్ లేదు. అది సేవకులకు నేను చెయ్యగలిగా. వారు రెండు ముద్దలు కొన్ని రోజులు నన్ను బట్టి తినగలిగారు. వారు నిలవబడితే క్రైస్తవం నిలబడుతుంది, క్రైస్తవం నిలబడితే ఇదిగో నా ప్రభు పని నిలవబడుతుంది అన్న ఒక తాపత్రయం వారు కలిగి ఉన్నారు. ఈరోజు నేను తెలియజేస్తున్నాను, అట్టి సేవకులు మనకుండుట మంచిది, వారితో మనము ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి దైవ సేవకులు మీరందరూ కూడా ఇట్లాంటి దైవ సేవకులకు తోడుగా నిలిచి మన క్రైస్తవ్యాన్ని మనము నిలవబెట్టుకుందుము గాక. హల్లెలూయా.